అవునా తెలుసు తెలుసు, మీకు చెప్తే భయం పడతారని
పాము
బాబాయ్ అవునా?
చెప్పి చెప్పలేదు. లోపల పాము అన్నది ఉందండి, నాకు తెలియదు, భయం పడిపోతారని నేను చెప్పలేదు.
అయ్య బాబారే.
ఏ పిల్లలు పడ్డది చేపడతారా? ఒకసారి రండి రండి చూపిస్తాను. దిగో పోయింది, పోయింది, గాలదీయండి జారిపోయి.
ఏ నా గ్యాలం పడ్డది అది.
వద్దు నీ గాలం కదరా.
మరి ఇప్పుడు అది ఏంటి?
నేనండి మీ konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు సెకండ్ సాటర్డే కాబట్టి మా గిరిజన పిల్లలందరికీ సెలవులండి. ఒకసారి హాయ్ చెప్పండి పిల్లలు. హాయ్. అన్న ఎప్పుడు చూసినా నువ్వు ఒక్కడవే చేపలు పట్టుకొని వీడియోలోని మంచిగా వీడియో తీసి నువ్వు ఒక్కడవే తిన్నావన్నా, మాకు కూడా తీసుకెళ్ళన్నా ఏటకని చెప్పి అన్నారండి మా గిరిజన పిల్లలందరూ. అంటే అయితే సరేరా మీ ఎవరు గెలలు తయారు చేసుకొని మరి వచ్చండి అయితే వెళ్ళిపోతాం, మంచి కొరమేలు కానీ లేకపోతే బెత్తిపెర్రలు కానీ లేకపోతే ఏదో ఒక చేపలు పట్టుకొని వద్దాం రండి అని చెప్పి రాబోతు ఎవరు గెలలు అలా అట్టుకున్నారండి. నేనైతే కొంచెం రెండు గెలలన్నీ అట్టుకున్నాను. ఒకసారి మీ గెలలు చూపించండి రా. ఓకే, ఇప్పుడైతే టైం కరెక్ట్ 12 అవుతుందండి. కరెక్ట్గా చేపలు వచ్చే సమయం కూడా ఇదే. చాలా నెత్తిపైన అన్నది ఉన్నాడు సూర్యుడు. కరెక్ట్గా ఇప్పుడైతే చేపలను వచ్చే అవకాశం ఉందండి. ఎండ అయితే చాలా విపరీతంగా కాస్తుంది. చేపలు పట్టడం కోసం మా గిరిజన పిల్లలు మొత్తం అందరూ కలిసి గాలాలను పట్టుకొని గోదరకాల తడికన్నది వచ్చామండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ చిన్న వాగన్నది ఉంది కదండి. ఇలాగా ఈ గోదరకాలలో కన్నా కలిసిపోతుందండి. ఇక్కడ ఎక్కువ చేపలు ఉంటాయండి. ఫస్ట్గా మనం ఏం చేయాలంటే దోమల తెర తెచ్చాం కదండి. ఆ దోమల తెరతోటి ఇక్కడ బిత్తి పరిగెలను పట్టుకొని ఈ గేలం కన్నా చిక్కెట్టేస్తే అక్కడ చూడండి, అక్కడ గిల కొడుతుంది కదండి. ఆ గిలతోటి వేస్తే మాత్రం పక్కగా కొరమేను ఓ పావు కేజో లేదంటే అర కేజో కొరమేను అన్నది టక్క లాగేచ్చండి. నేనైతే కిందకు వస్తానండి. పిల్లలు వచ్చండి గేలాలు అట్టుకొని, ఆ గుడ్డు కూడా అట్టుకోండి, వానపాములు అట్టుకొని వచ్చండి.
పైపోతుంది చూసుకో.
ఎర్రలు ఎర్రలు
వాంపంగా పైపోతుంది ముందు.
జాగ్రత్త జాగ్రత్త, అక్కడ జాగ్రత్త.
చెప్పు గట్టిగా. అందరు దిగరా.
ఆ పైనున్న పొలాల్లో నీరు బాగా మడిలో నిండిపోతుంది కదండి. ఆ నీరంతా ఇలా కిందకు వచ్చి ఇలా గోదరకాయలు కానీ కలిసిపోతుందండి. ఇలా కానీ ఎవరైనా ఇక్కడ చేపలను పట్టుకొచ్చండి. కాకపోతే కొంచెం ఎదరికైనా వెళ్తే మాత్రం పక్కగా ఊబ అన్నది ఉంటుందండి. అక్కడ కొంచెం దిగబడిపోతాం. అలాగే వర్షం అయితే పడిపోతుందండి. టైం అయితే 12 అవుతుంది కానీ వర్షం మాత్రం స్టార్ట్ అయిపోయింది. మా బావగారు అయితే గొడుగైనా తెచ్చుకున్నారండి.
మాకు
ఓకే, అటుపక్క ఎలకరా.
అక్షయ్ ఎళ్ళకో,
ఈ కొర్రమేలు పట్టుకోవడానికి కోసం కొన్ని బెత్తి పెరుగులని పట్టుకోవాలండి. ఈ బెత్తి పెరుగులకి ఎక్కువగా ఈ కొర్రమేలని ఆకర్షించి వాటిని మింగడం కోసం తిరుగుతాయండి. మా పిల్లలు ఏం చేశారంటే ఒక దోమల తెరని తెచ్చారండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పట్టుకున్నామండి. ఆ పైన సోపుకొస్తే చిన్న చిన్న దీని అంత బెత్తి పెరుగులని వచ్చి ఇందులో కానీ దూరతాయండి. దూరిన తర్వాత అప్పుడు గాలం కానీ చిక్కెట్టి వేద్దామండి. ఇప్పుడు చేపలని వేద్దాం. పైనుంచి నేను సోపుకు వస్తాను,
సోప్ అంటే
బెదిరించుకొస్తాడు.
బెదిరించి వస్తారండి.
సోప్ అంటే ఇది సోప్ అంటే సబ్బు అనుకున్నాను నేను. నాకపోతే మంచిది.
పైనుంచి అయితే సోపుని వచ్చానండి. ఈ లోపల చిన్న చిన్న బెత్తి పెరుగులు అనేవి దూరేసి ఉంటాయండి. ఈ పాటికి దోమతెర అనేది ఎత్తేస్తాం. అసలు ఎత్తేసానా? ఎత్తాయి, పడుకో పట్టుకో. అలా అవునా తెలుసు తెలుసు, మీకు చెప్తే భయం పడతారని
పాము
బాబాయ్ అవునా?
చెప్పి చెప్పలేదు. లోపల పాము అన్నది ఉందండి, నాకు తెలియదు భయం పడిపోతారని నేను చెప్పలేదు.
అయ్య బాబారే,
నాకేం భయం లేదండి,
ఏ పామేనా?
ఆ భయం లేదా?
ఏదిరా?
పామే నిజంగా నేను కడుపుతారా
పామేనండి.
ఏం పాము?
వాన పాము అండి. దగ్గర మీరంటే ఎక్కడైనా పైన అసలు ఏం చెప్పాలంటే ఈ వాన పాము అనేది అక్కడ చూశానండి.
వానపామా? ఇక్కడ ఇక్కడ పైకి పద, ఈ పామును చూపిస్తాను పదండి నన్ను.
కాకపోతే వీళ్ళు చిన్నపిల్లలు కదా భయం పడిపోతారని చెప్పి నేను చెప్పలేదు.
చింతలు కదా.
ఆ పైకి వెళ్దాం పదండి.
పైగా
అయ్యో బాబాయ్ పాము
పట్టుకెళ్ళు.
నాకు ఒక్క తెలియదండి. నేను డాడీ
బెత్తి పెరుగులు దేవుడు కానీ ముందు ఇలాంటి పోయి తెచ్చిన అన్నారు రా బాబు.
చెప్పరా, ఇదిగోండి పాము అని చెప్పి.
ఇదిగో పాము అయితే ఒకసారి మీరు చూడండి, లాగుతాను సర్ర లెగుతుందండి వాన పాము.
ఇట్లా
అదేం చేద్దా, బుర్ర సిక్కడిపోయినట్టున్నా. అదిగో అదిగా అదిగా అర్రే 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 ఎర్రా అదిగా అదిగో
అదిగోండి అదిగోండి పాము చూస్తున్నారుగా.
అదిగోండి. ఇదేం చేస్తుందండి, మహా అయితే కుడుతుందేమో.
వెళ్ళు దగ్గరికి
దీన్ని హాని చేయకపోతే ఏం చేయదండి. ఈ దోమల తెరలను చూడండి ఒకసారి, పాము అంటది కదండి, ఆ పాము అన్నది పంపించేసాం. ఈ చిన్న చిన్న రొయ్యి పిల్లలాంటి చిన్న చిన్న బెత్తి పెరుగులాంటి పడ్డాయండి. ఎక్కువగా చెత్త అన్నది పడిపోయింది.
నువ్వు ఇటు కావాలి.
అసలు ఇంత ఇంత ఉండాలని బెత్తి పెరుగులు అన్నాయి. పెద్ద పెద్ద పెట్టు పెద్ద పెట్టు.
నాకు కావాలి.
ఇది బొచ్చు పిల్లరా
ఉంచండి అవే.
ఇదిగోండి
ఏ పిల్ల
ఉండి పెట్టండి. ఇదే ఎన్ని పడ్డాయి ఏంటి, చాలా ఎక్కువ పడాలి కదరా చిన్న.
ఏ పాము పంపించు పాముని. పాము తినేసింది. ఇదిగో నా కోంత పాము కాదు, నేను పెద్ద చేప అనుకో తొక్కుంచాను.
అవే రా, అవి ఉంచండి ఆ చేపలు.
ప్రస్తుతానికైతే చిన్న చేపలు పడ్డాయండి.
ఇదిగోండి చిన్న చేప.
అసలు మనం అనుకున్నాను చేపలు పడలేదు.
మళ్ళీ
మళ్ళీ వేద్దామండి.
వద్దా బాబు.
చిన్న చిన్న బెత్తి పెరుగులు అయితే గుచ్చామండి. గుచ్చి ఇలా పెడుతున్నాం. అంటే చాలా విధాలుగా పెడతారండి, కాకపోతే ఇలా పెట్టి వేస్తారు కొంతమంది అయితే. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. మేమైతే ఎవరి గేలాలు అలా వేసుకుంటున్నామండి. ఒకసారి మీరు చూడొచ్చు. నేనైతే ఇక్కడ వేస్తున్నానండి.
డాడీ కూర్చుంటున్నా.
ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కులో చెదిరిపోయి వేస్తున్నారు వాళ్ళు. ఇది వాళ్ళ అక్కడ గేలాలు.
అక్షయ్ మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. అరే అరే సౌండ్ చేయకండి, లాగుతున్నాయి. బైక్ పైకి లాగాలే, జాగ్రత్త రేయ్.
సరే
మీ అందరికి ఈత వచ్చు కదా, వస్తే పర్వాలేదు. అక్షయ్ నీ గ్యాలం లాగుతుందిరా, లాగుతుంది అను. ఊరు గట్టిలా మళ్ళీ అక్షయ్ లాగు లాగు లాగు.
జరిపిన ఇంకెంత చెప్పరు.
నీకు రావడం రావట్లేదురా.
గ్యాలంతో అయితే పడలేదండి వాళ్ళకన్నా, గ్యాలకైతే పడలేదండి, వాళ్ళకి పడిపోయింది. అసలు మీ చూడ మామూలుగా ఉంటుంది అంతే.
ఏ పెద్ద చేప చిన్న చేప?
కొంచెం పెద్దనండి, ఓ పావు కేజీ అలాగ ఉంటుంది.
ఏ గ్యాలం తగులుకుంటుంది.
ఓగలండి ఓగలండి.
నేను పట్టుకుంటా. సూపర్ ఫోన్.
రే చూడండి,
అరే ఏంటి ఇక్కడ
గుచ్చిపోతున్నాయి.
అరే తొక్కి చేప పడిందా? నిన్నట్లాంటిది రే, ఇంగులం చేప.
ఇంగిలం అండి.
చెప్పండి.
ఈ చేప పేరు వచ్చేసి ఇంగిలం అండి.
చేప.
ఒకసారి మీరు చూడండి, సేమ్ నిన్న కూడా ఇదే పడ్డది. ఓకే, అసలు మిస్ అయిపోయింది అనుకున్నానండి, మిస్ అవ్వలేదు.
మళ్ళీ వేయండి పోండి.
ఓకే
నా గ్యాలం పడ్డది అది.
వద్దు నీ కదరా బాబు.
మరి ఇప్పుడు అది
ఓకే, అలా ఉందండి. ఏ పిల్లలు పడ్డది చేప పడ్డది, ఒకసారి రండి రండి చూపిస్తాను. దిగో పోయింది, పోయింది. గాలి తీయండి, జారిపోయి పోతే. ఏ చేప? సేమ్ ఇందా పడ్డ చేపనండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఓ దీని కొల్లో దిగబడిపోయిందండి. ఒకసారి మీరు రండి, ఒకసారి రండి రండి.
నేను తీసుకెళ్తాను,
కనిపిస్తుంది.
కనబడుతుందండి. ఆగండి.
పడేస్తావు, గట్టి పట్టుకో తల దగ్గర. చేప
ఆ పిల్ల రే.
అయిపోయి.
రెండో చేప అయితే పట్టారండి. కేడిఆర్ పట్టాడు రెండు చేపలు కూడా. వీళ్ళు ఎవరికి కూడా ఇంకా అసలు పడలేదు. తీసుకురా, సంచిలో వేసేద్దాం. ఏది? ఓ ఇది ఇంగులమే. నోరు చూడు ఎలా తెరుస్తుందో. వదులు వదులు, చెయ్యి వదులు. చూసారండి ఇంగులం చేప, బ్లడ్ వచ్చేస్తుంది. ఇదైతే సంచిలో వేసేద్దాం. రెండు అయినాయి.